హలో అండి, welcome to Manoharam. ఈ మొక్క చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఇంకా చనిపోయే దశ, ఆల్మోస్ట్ 6 మంత్స్ నుంచి అలా ఎండిపోయినట్టుగా అలాగే పడుందండి. అయితే నేను దీనికి ఒక ద్రావణం పోసి అలా ఉంచుకున్నాను. దీని మీద నమ్మకం పెట్టుకున్నాను ఈ మొక్క బ్రతికి ఉంటుందని. అలాగే నాకు ఇప్పుడు చిగుళ్ళు స్టార్ట్ అయినాయి. మీతో షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఏం ఇచ్చాను అన్నది కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇది ఈ మొక్క నా నమ్మకాన్ని నిలబెట్టిందని ఎందుకనంటే ఎండిపోయిన మోడులాగా సుమారు ఒక 6 నెలల నుంచి అలాగే ఉందండి. అది అలాగే ఉంటే తీసేద్దామని అన్నా కూడా నేను తీయలేదు, అలాగే ఉంచాను. అందుకని థంబ్నెయిల్ పెట్టాను, ఈ మొక్క నా నమ్మకాన్ని నిలబెట్టిందని. ఇట్లా ఎండిపోయినట్టు ఉన్నదా, ఇట్లా కొంచెం అప్పుడప్పుడు నేను కొమ్మలో పచ్చిదనాన్ని మాత్రం చెక్ చేసుకుంటూ ఉండేదాన్ని. కొంచెం ఇట్లా గోరుతోటి గీరి చూసుకుంటే అందులో పచ్చి ఉన్నంతకాలం అది బతుకుతుంది అని నమ్మా నేను. చాలా కష్టపడి తీసుకొచ్చానండి నేను ఈ మొక్కని రాజమండ్రి నుంచి. వందే భారత్లో కాళ్ళ దగ్గర పెట్టుకొని మరీ తీసుకొచ్చిన ప్లాంట్ ఇది. ఎలాగైనా బ్రతకాలి అని నమ్మకం నిలబెట్టింది ఈ ప్లాంట్. ఇది మామిడి మొక్క రెండు ట్రైన్లో కాళ్ళ దగ్గర పెట్టుకొని చాలా కష్టపడి తీసుకొచ్చుకున్నా నేను. అక్కడ కడియం నర్సరీలు ఉంటాయి కదా, అక్కడ తీసుకున్నాను. ఇది మిరాకిల్ ఫ్రూట్ ప్లాంట్. మొత్తానికి ఈ ప్లాంట్ కూడా నా నమ్మకాన్ని వమ్ము చేయలేదు, బ్రతికింది. ఈ చిగురు చూస్తే మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉంది. అదే మీకు షేర్ చేస్తాను. నేను ఏం వేశానో కూడా చెప్తానండి మీకు. ఇంతకుముందు ఒకసారి నేను చనిపోతున్న మొక్కని బ్రతికించే సంజీవిని అని ఒక వీడియో చేశాను చాలా కాలం క్రితము. జామ చెట్టు అలాగే ఎండిపోతే ట్రైకోడర్మా విరిడి వేసి నేను ఏ విధంగా ఆ చిగుళ్ళు వచ్చింది అన్నది మొత్తం మీకు చూపించాను వీడియో. ఎవరైనా చూడకపోతే చూడండి అది కూడా. దీనికి కూడా నేను అలాగే అది ఒక ద్రావణం తయారు చేసి వేశాను. అప్పుడు యాక్చువల్గా వీడియో తీశాను కానీ ఆ వీడియో నా దగ్గర ఎట్టో మిస్ అయిపోయిందండి. ఏమేమి వేశానో నేను ఇప్పుడు మీకు ఓవరాల్గా చెప్తాను. దీంట్లో నేను అలోవెరా, దాల్చిన చెక్క పొడి, ఎప్సమ్ సాల్ట్ ఈ మూడు కలిపి ఈ మొక్కకి నేను ఎండిపోతుంది అనిపించినప్పుడు, అంతా ఏంటి ఇట్లా డల్ అయిపోయింది, ఎండిపోతుంది అనిపించినప్పుడు నేను మొక్కకి ఆ ద్రావణాన్ని చేసి వేశానండి. అప్పటికప్పుడే అలోవెరాని, దాల్చిన చెక్క పొడిని, ఎప్సమ్ సాల్ట్ని మూడింటిని అలోవెరా జెల్లులాగా రుబ్బేసి మిక్సీలో దాంట్లో ఇంత దాల్చిన చెక్క పొడి, కొద్దిగా ఎప్సమ్ సాల్ట్, అది హాఫ్ స్పూన్ దాల్చిన చెక్క పొడి, ఒక లీఫ్ అలోవెరా తీసుకుంటే హాఫ్ స్పూన్ దాల్చిన చెక్క పొడి, ఒక 2 స్పూన్ల ఎప్సమ్ సాల్ట్ కలిపేసి ఈ మొక్కకి ఫుల్గా పోసేసాను నేను. పోసేసిన తర్వాత ఇంకా అది అలా దాన్ని దానిలో ఉన్న పచ్చిని అది కాపాడిందనమాట. అందుకనే నాకు ఇప్పుడు ఈ రిజల్ట్ కనిపించింది. అంటే ట్రైకోడర్మా విరిడి మన దగ్గర అవైలబుల్గా లేనప్పుడు కూడా మనం ఆ ద్రావణాన్ని తయారు చేసుకొని వాడచ్చు. మన ప్లాంట్ వేరుకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే అది పోతుంది అనడానికి ఇదే ప్రూఫ్ అండి. ఒక్కొక్కసారి సడన్గా మొక్కలు ఎండిపోతున్నప్పుడు అందరికి గార్డెనర్స్కి ప్రాబ్లం ఉంటుంది కదా, అప్పుడు మీరు కూడా తప్పకుండా ఎలోవెరా, దాల్చిన చెక్క, ఎప్సమ్ సాల్ట్ కలిపిన వాటర్ వేయండి మొక్కలకి, చాలా బాగా యూజ్ అవుతుంది అని ఈ వీడియోలో మీకు చెప్తున్నా నేను. ఒక్కొక్కసారి సడన్గా ఎండిపోతాయి, అప్పుడు ఇవైతే మనకి ఇంట్లోనే అవైలబుల్ ఉంటాయి కాబట్టి మనము అప్పటికప్పుడు ఇమీడియట్గా చేసుకొని వేసేయటమే, ఎలాంటి ఫర్మెంట్ కూడా చేయాల్సిన అవసరం లేదు. 2 టైమ్స్ కూడా ఇచ్చానండి నేను అదే సేమ్ ద్రావణాన్ని నెల గ్యాప్ తోటి 2 టైమ్స్ ఇచ్చాను. ఆ తర్వాత అలా పక్కకు పెట్టేశాను అంతే, దాన్ని మాత్రం ఎట్లాంటి డిస్టర్బ్ చేయలేదు. ఇక్కడ మీకు నేను ఇంకొక ప్లాంట్ చూపిస్తానండి. ఈ plant peanut butter fruits plant ఇది. ఇవి ఇప్పటిదాకా నేను టేస్ట్ చేయలేదు, వచ్చినవి వచ్చినట్టు పక్షులు తినేసాయి వీటిని. ఈసారి టేస్ట్ చేయాలి ఎలా ఉంటాయో. పీనట్ బటర్ ప్లాంట్ అండి ఇది. ఎప్పుడు బాగా పూత మాత్రం విపరీతంగా వస్తుందండి ఈ ప్లాంట్కి. ఇంతకుముందు వచ్చిన పళ్ళన్నీ కూడా పక్షులు తినేసాయి. సరే ఈసారి మాత్రం మేము టేస్ట్ చేస్తాము. 2 కాయలు ఉన్నాయి. ఇక్కడ ఇంకో ప్లాంట్ ఆమ్డా ప్లాంట్ కూడా చాలా పూత వచ్చేసిందండి. ఇది ఆమ్డా ప్లాంట్, దీనికి పూర్తిగా పూతుంది. కొన్ని కాయలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను ఎలా ఉంటాయో కాయలు. దీంతో మంచి పచ్చడి చేసుకోవచ్చు. ఆమ్డా ఇది కూడా గుత్తులుగా కాస్తుంది, బాగుంటుంది ఈ ప్లాంట్ కూడా. ఇక్కడ స్టార్ ఫ్రూట్ కూడా మొత్తము పూతొచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది ఇది. పూత వచ్చినప్పుడు కూడా మంచి పింక్ కలర్లో ఫ్లవర్స్ ఉంటాయి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి కదండి ఫ్లవర్స్. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు ముఖ్యంగా అలా ఎండిపోతున్నట్టు కనిపించినప్పుడు మన దగ్గర ట్రైకోడర్మా విరిడి లేకపోయినా కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎప్సమ్ సాల్ట్, దాల్చిన చెక్క పొడి, అలోవెరా ఒక లీఫ్ ఇవి తీసుకొని మొక్కలకు అందించినట్టయితే అది కూడా ఫుల్గా సక్సెస్ అవుతుందని అర్థమైంది నాకు కూడా. మీలో కూడా ఎవరికైనా ఇలా సడన్గా మొక్కలు చనిపోతూ ఉన్నట్టాయి కదండి, మనం కష్టపడి తెచ్చుకున్న తర్వాత అవి చనిపోతే బాగా బాధపడతాం మనం. అలాంటప్పుడు మీరు ఈ ద్రావణాన్ని ఇచ్చి చూడండి, తప్పకుండా ప్లాంట్ అనేది మళ్ళీ తిరిగి చిగురిస్తుంది. వీడియో ఎండ్ చేసే ముందర ఇక్కడ ఒకసారి ఈ ప్లాంట్ చూడండి, స్వీట్ లైమ్ ప్లాంట్. ఎప్పుడు నిరంతరం దీనికి కాలంతో సంబంధం లేకుండా ఫ్రూట్స్ ఉంటూనే ఉంటాయి, బాగుంటుంది టేస్ట్. ఇదండి ఈ video. Thank you for watching.